ఎంతో రుచిగా ఉండేటువంటి దోసకాయ టమాటా పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. పెళ్ళిళ్ళలోను ఫంక్షన్స్లోను ఇది విరివిగా చేస్తుంటారు. ఇక్కడ ఒక హాఫ్ కేజీ దోసకాయ తీసుకున్నానండి. దానికి గాను ఒక ముప్పై వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఐదు టమాటాలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక స్మాల్ ఆనియన్ తీసుకున్నాను. ఇంకా తర్వాత బాణాలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక కప్పు పల్లీలు అంటే ఒక స్మాల్ బౌల్ అండి వేసుకుని దాన్ని చక్కగా దోరగా ఫ్రై చేసుకుంటాము. ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. దాంట్లో టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. ఈ లోపు అవి చల్లారుతూ ఉంటాయి. సేమ్ బాణల్లో ఇక్కడ పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇవి కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా దీంట్లో ఒక ఉసిరికాయ సైజు చింతపండుని వేసుకున్నానండి. దోసకాయ టమాటా పులుపు ఉన్నా సరే కొంచెం పులుపు యాడ్ చేసినప్పుడు ఏంటంటే ఆ రెండు పులుపులు ఎన్హాన్స్ అవుతాయి. ఇది కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా క్యూబ్స్లో కట్ చేసుకున్నటువంటి టమాటాలు యాడ్ చేసేసుకున్నానండి. ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లోనే మనము దీన్ని మగ్గబెట్టుకోవాలన్నమాట. లోగా పెట్టేస్తే ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనకు పచ్చడి జాడుగా అయిపోతుంది, మనం అనుకున్న కన్సిస్టెన్సీ రాదనమాట. రుచికి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. అదేవిధంగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీని అంతటిని చక్కగా మగ్గించుకుంటామండి. ఇది చక్కగా మగ్గిపోతుంది ఒక ఐదు నిమిషాల్లో. ఇంక ఇది మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందాక ఏవైతే పల్లీలు జీలకర్ర మిక్సీలో వేసుకున్నామో దాన్ని ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నాము ఈ విధంగా. ఇప్పుడు దాంట్లోనే మగ్గ పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి టమాటాలు కూడా వేసుకున్నాను. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటామండి. దోసకాయని సన్నగా తరుక్కుని పెట్టుకున్నాము, దాన్ని యాడ్ చేసేసుకుంటాం. అదేవిధంగా కొత్తిమీర కూడా వేసుకుని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా పేస్ట్ అయిపోనివ్వకూడదు అనమాట. ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక ఆనియన్ విధంగా చీలికల్లో కట్ చేసుకున్నాము, అది కూడా వేసుకుని జస్ట్ పల్స్ మోడ్ గ్రైండ్ చేసేసుకుని ఇంకా తీసేసుకోవాలండి. ఇంకా దీనికి మనం తాలింపు చేసుకుందాము. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు టీ స్పూన్ ఆయిల్లో వేసుకుని అది ఫ్రై చేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో వేసేసుకుంటాం. అదేవిధంగా పైనుంచి కొన్ని దోసకాయ ముక్కలు ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకుంటాం. కొంచెం కొత్తిమీరని వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తిని చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. తిన్న వాళ్ళు మళ్ళీ మెచ్చుకోకుండా ఉండలేరు అనమాట, అంత యమ్మీగా ఉంటుంది. రైస్ మొత్తము దీంతో తినడానికి ఇష్టపడతామండి, అంత టేస్టీగా అంత బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా చాలా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా విలువైంది.